నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు కోవూరు శాసనసభ్యులైనటువంటి ప్రశాంతి రెడ్డి గారిని అతని నోటి దూలతో ఏ విధంగా అంటే ఆ విధంగా మాట్లాడటం మాకు చాలా బాధాకరంగా ఉంది. దయచేసి ప్రసన్నన్న, ఒక మహిళని చూడకుండా నువ్వు ఈరోజు ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేని పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఇది సబబు కాదు. ఫస్ట్ నువ్వెంత మాత్రమో తెలుసుకో. మొన్నటిదాకా ఏమన్నావు? దేవుడితో పూజించావు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు దేవుడితో సమానం అన్నావు. వాస్తవం అది. వాళ్ళు 10 మందికి అన్నం పెట్టేవాళ్ళబ్బా, వాళ్ళు రాజకీయం చేయడానికి రాలా. ఓకేనా? మీరు ఒక భ్రమలో ఉన్నారు మీ వైసీపీ నాయకులంతా. Why not 175 అన్నారు. అదేవిధంగా ఈ గవర్నమెంట్ మీద అనుకుంటున్నారు మీరు, కాదు. ఇది తెలుగుదేశం ప్రభుత్వం, క్రమశిక్షణ కలిగిన ప్రభుత్వం. ప్రసన్న గుర్తుపెట్టుకోండి, ఒక మహిళను చూడకుండా ఆ విధంగా మాట్లాడటం చాలా పొరపాటు. గడిచిన కాలంలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సోయానా మా పెద్ద ఆయన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి తల్లిని, అంటే సొంత మీ మేనత్త ఆ మహాతల్లిని, ఆ పెద్ద ఆయన సోమిరెడ్డి గారి సతీమణిని, ఎంటైర్ వాళ్ళ ఫ్యామిలీని నీచంగా మాట్లాడితే మీరు పోయి మీకు అసలు కొంచెం కూడా చలనం అనిపించకపోగా పోయి కాకాని గోవర్ధన్ పరామర్శించారు. దాన్ని బట్టి అర్థమవుతుంది మీ సంస్కృతి ఎంత మాత్రం అనేది. మీకు మరే తెలుసా అసలు కోవూరు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిచిన మహిళ ప్రశాంతమ్మ. మీకు కన్ను మిన్ను కానరావట్లా, భ్రమించుకోలేకపోతున్నారు మీరు, జీర్ణించుకోలేకపోతున్నారు. ఒక మహిళ చేతిలో చిత్త చిత్తగా ఓడిపోయారని. దయచేసి ఇంకొకసారి ఇటువంటి మాటలు పునరావృతం అయితే మా దళితులమంతా మీకు తగిన బుద్ధి చెప్తాం. ఓకేనా? నిన్నేదో అన్నారు మీరు, నేను మీ మాటలకు ఏకీభవిస్తున్నాను, ఎవడు అరెస్ట్ చేస్తాడు చేయమను అని. మీరు అంత ధైర్యంగా అయితే యాంటీసైడ్ బెయిల్కి ఎందుకు అప్లై చేశారు? ధైర్యంగా ఉండొచ్చు కదా, ఎందుకు అప్లై చేశారు? పద్ధతి కాదన్నా, ఇది పద్ధతి కాదు ఇది. ఆమె ఒక మహిళ. ఏం మన ఇంట్లో మహిళలు లేరా? మన ఇంట్లో మహిళలు తిట్టే ప్రవర్తిస్తామా? దయచేసి ఇంకోసారి ఇటువంటి మాటలు అనొద్దన్నా ప్లీజ్.
కోవూరు శాసనసభ్యులు మరియు టీటీడీ బోర్డు మెంబరు అయిన మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే అయిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల్లో ఎప్పుడు వ్యక్తిగత విమర్శలు చేయకూడదనే ఇంగిత జ్ఞానం కూడా ఆ మాజీ మంత్రివర్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి లేదు. ఎందుకంటే కరెక్ట్గా ఒక సంవత్సరం, 1.5 సంవత్సరం క్రితం పుణ్య దంపతులని ప్రసన్న కుమార్ రెడ్డి అన్నాడు. ఎవరిని? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ప్రశాంత్ రెడ్డి గారిని పుణ్య దంపతులు. వాళ్ళు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉండడం మా వైసీపీ ప్రభుత్వానికి, ఈ రాష్ట్రానికి అదృష్టం, ఈ జిల్లాకు అదృష్టం అని చెప్పిన వ్యక్తి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి ఈ రోజున ఇంత నీచమైన మాటలు, ఇంత దిగజారుడు మాటలు మాట్లాడుతున్నాడు. అది చాలా బాధాకరం. ఇప్పటికీ ఆయన తన తప్పు తను తెలుసుకొని క్షమాపణ చెప్పకుండా రండి అరెస్ట్ చేయండి, రండి నేను ఈ మాటలకు కట్టుబడి ఉన్నాను అని చెప్తున్నాడు. అంటే ఈ వైసీపీ నాయకులు ఏ విధమైన అహంభావంతో ఉన్నారో మీరందరూ ఒకసారి ఆలోచించాలి. రాష్ట్ర ప్రజలు, జిల్లా ప్రజలు ఆలోచించాలి. అలాగే నిన్నటి రోజున కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి ప్రసన్న కుమార్ రెడ్డికి సపోర్ట్గా ఈ జిల్లాలో ఇంతవరకు ఎప్పుడు జరగలేదు, ఈ విధమైన ఘటన ఎప్పుడు జరగలేదు, ఇంటి మీద దాడి చేయడం అని ఖండించారు. మంచిదే, మీకు మేమే అడ్డు చెప్పడంలే. దానికి ముందు ఈ విధంగా ఆడవాళ్ళ గురించి మాట్లాడడం కూడా మీరు ఖండించాలి కదా. ఆ విధంగా ఖండించకపోగా ఈ విధంగా మీరు సపోర్ట్ చేసి మాట్లాడారు. సరే, ఈ విధమైన దాడి అని మీరు చెప్పారు కదా. సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు ఒక 2 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి, అలాగే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీదకి మీరు దాడికి పోయారు. అప్పుడు ఏమయ్యారయ్యా మీరందరా? అప్పుడు ఎక్కడ పోయారు మీరందరూ? అంటే మీరు అప్పుడు ఒక న్యాయం, ఇప్పుడు ఒక న్యాయమా? ప్రశాంత్ రెడ్డి గారే స్వయంగా ఖండించారు, ఈ విధంగా దాడులు చేయడం కరెక్ట్ కాదు, అది మా వాళ్ళు కాదు, ఎవరు అభిమానులు, మా పార్టీ కార్యకర్తలు అయితే కాదని ప్రశాంత్ రెడ్డి గారే చెప్పారు. అదే మీరు ఆమెకి ఎథికల్ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి ఆమె ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పింది. అదే ప్రసన్న కుమార్ రెడ్డి నేను ఆ మాటలకి కట్టుబడి ఉన్నాను, నన్ను అరెస్ట్ చేయండి, ఇప్పటికి ఆ విధంగానే మాట్లాడతాను నేనని చెప్తున్నాడు. ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. రాష్ట్ర ప్రజలు, జిల్లా ప్రజలు ఒక్కసారి గమనించండి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, నారాయణ సార్ గారు, మిగతా నాయకులందరూ, ఎమ్మెల్యేలందరూ ఎంత కష్టపడి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారో, అమరావతిని అభివృద్ధి చేస్తున్నారో, సంక్షేమ పథకాలు ఇస్తున్నారో అన్నీ మీరు ఒకసారి గమనించండి. గమనించి ఈ వైసీపీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలని కోరుతున్నానండి.